హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మరి ఈరోజు సోమవారము పత్తికొండ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై రెండు జరుగుతున్న సోమవారం ఎద్దుల సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ మొత్తం దేశీయ సీమ ఎద్దులు అయితే ఎక్కువ ఉన్నాయి. మరి వీరి రేట్లు ఏ విధంగా ఉందో మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఏ ఎద్దులకు ఎంత రేట్లు ఉన్నాయో మరి ఈ వీడియోలో తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఫ్రెండ్స్. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చే చేసుకోండి ఫ్రెండ్స్. మరి మొదటగా ఇక్కడ నుంచి మొదలు పెడదాము ఫ్రెండ్స్. మరి మనకు ఇక్కడ పెద్ద సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. ఎవరన్నా?
అడిగారని
అలిగేరి. ఏం చెప్పినావు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ముప్పై చెప్పాను.
మరి అలిగేరి నుంచి వచ్చారట ఫ్రెండ్స్. వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మళ్ళా వీటి వెనుక భాగంలో చూసేద్దాం ఫ్రెండ్స్. మరి మంచి సైజులో బాగా చాలా దిట్టంగా కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఏం పేరు అనా?
వీరజన్
వీరాంజనేయులు. బాగా చేస్తా వ్యవసాయ పనులు ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ అట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్ని నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. ఎనభై ఒకటి
డెబ్బై తొమ్మిది ముప్పై ఐదు యాభై డెబ్బై రెండు రెండు.
డెబ్బై తొమ్మిది ముప్పై ఐదు యాభై డెబ్బై రెండు ఫ్రెండ్స్. మరి అన్న నెంబర్ అయితే మనం తీసుకున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. కాళ్ళ భాగంలో చూసేద్దాము. మరి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి ఇక్కడ పక్కనే కూడా మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మనకు. ఏ ఊరనా? ఆలూరు. వ్యాపారమా రైతా? వ్యాపారము ఫ్రెండ్స్. మరి ఆలూరు నుంచి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్ని అన్ని వేసినాయా ఫ్రెండ్స్? అన్ని పళ్ళు వేసిన సీమ ఎద్దులు. వీటి వెనుక భాగంలో చూసేద్దాము. ఏం చెప్పినావు రేటు? ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మళ్ళా ఇదొక జత తెచ్చినావా, ఇంకేమైనా తెచ్చినావా? ఇది ఒక్క జత తెచ్చినావా? సంత సంతకు వస్తుంటారా? సంత సంతకు వస్తుంటావా ఫ్రెండ్స్? మరి వ్యాపారం అట, సంత సంతకు వస్తుంటాడట. మంచి రకమైన సీమ ఎద్దులు తెస్తుంటాడు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అయితే నేరుగా ఇంటి దగ్గరకు వెళ్తే కూడా ఇస్తావా? మళ్ళీ అలా నెంబర్ అయితే తీసుకుందాం. నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు ఫ్రెండ్స్. మరి అన్న నెంబర్ అయితే మనం తీసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి మనకు అలాగే ఇక్కడే పక్కనే ఉన్న మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. మళ్ళీ వీటి రేట్ ఏ విధంగా ఉందో అయితే తెలుసుకుందాం. ఏం చెప్పినావు అన్న రేటు? ఒకటి పది ఫ్రెండ్స్. వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. వీటి వెనుక భాగంలో అయితే చూసేద్దాం ఫస్ట్. మంచి సైజులో కనిపిస్తున్న ఎద్దులు అయితే.
పొడుస్తుందా ఏమన్నా ఇది?
ఏముంది ఏముంది ఏముంది
ఏ ఊరు?
తుమ్మలపేడు తుమ్మలపేడు.
తుమ్మలంబీడు. ఫ్రెండ్స్ మరి తుమ్మలంబీడు నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్పినావు రేటు?
ఒకటి పది.
ఒకటి పది అన్నావు కదా. వ్యాపారమే రైతా?
వ్యాపారం.
వ్యాపారం. ఇది కూడా నీదేనే?
అది కూడా మంది.
ఫ్రెండ్స్ మరి అలాగే పక్కనే ఉన్న బ్లాక్ టైగర్ నలుపు రంగులో ఉన్న సీమ ఎద్దు అయితే కనిపిస్తుంది. మరి దీని రేటు ఏ విధంగా అవుతుంది మనం తెలుసుకుందాం. ఇది కూడా మంచి సైజులో ఉంది. మరి మీ దగ్గర ఇలాంటిది ఏమైనా ఉంటే అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. సరాసరి ఇంటి దగ్గరకు వెళ్ళి కూడా తీసుకోండి. మళ్ళీ ఇక్కడ బేరం కుదరకపోతే. తుమ్మలంబేడు పేరు మల్లేష్.
మళ్ళీ
ఫ్రెండ్స్ మరి మల్లేష్ అన్న అయితే మూడు ఎద్దులను తెచ్చినాడు. రెండు, ఒక జత ఎద్దు, ఒకటి సింగిల్ ఎద్దు. మళ్ళీ అన్న నెంబర్ అయితే ఇప్పుడు మనం కాంటాక్ట్ చేద్దాము. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. తొంభై ఒకటి డబల్ ఏడు
డబుల్ ఏడు యాభై డబల్ రెండు యాభై ఒకటి డబుల్ ఏడు.
డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు. ఫ్రెండ్స్ మరి అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అయితే కాల్ చేయండి. ఫ్రెండ్స్ మనకు అలాగే ఇలాగే <clears throat> friends మనకు అలాగే ఇక్కడ పెద్ద సైజులో ఉన్న చాలా హుషారుగా కనిపిస్తున్న సీమ ఎద్దులు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చాయి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఊరు పెద్దయా? తుమ్మలంబీడు. ఫ్రెండ్స్ మరి తుమ్మలంబీడు నుంచి అయితే రావడం జరిగింది. పెద్ద సైజు సీమ ఎద్దులు చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. మళ్ళా ఏం చెప్పినా పెద్దయా? తొంభై ఐదు. ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నావు. మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులు మీకు నచ్చినట్లయితే అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. కాళ్ళ భాగంలో కానీ వెనక తోకల భాగంలో కానీ చూసేయండి.
మరి ఆడు మా
ఎవరు ఫ్రెండ్స్ మరి మనకు అలాగే ఇప్పుడు చూసాం కదా, ఆ ఎద్దులు ఈ ఎద్దులు ఒకరివేనట. ఇవి కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఫ్రెండ్స్ మరి వీటి రేట్ ఏ విధంగా ఉంది మరి అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్ మరి కాళ్ళ భాగంలో చూసేద్దాం. ఫ్రెండ్స్ ఏం చెప్పిన రేట్ ఇవి?
ఒకటి పదహారు
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి. నెంబర్ చెప్పున, నెంబర్ నెంబర్ చెప్పు.
అరవై మూడు జీరో మూడు జీరో ఏడు తొంభై ఒకటి డెబ్బై నాలుగు.
అరవై మూడు జీరో మూడు జీరో ఏడు తొంభై ఒకటి డెబ్బై నాలుగు. ఫ్రెండ్స్ మరి అన్న నెంబర్ అయితే తీసుకున్నాం. ఇంతకు ముందు జత ఈ జత ఒకరివేనట. మరి ఏది నచ్చినా అన్నకైతే కాల్ చేయండి ఈ నెంబర్కు. ఫ్రెండ్స్ మరి మనకు అలాగే ఇక్కడే పక్కనే ఉన్న నలుపు రంగు కలర్లో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ ఇవి కూడా చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి. మంచి సైజులో కూడా ఉన్నాయి. కాళ్ళ భాగంలో చూసేద్దాము.
ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు అన్నీ వేసినాయి కదా?
అన్నేసిన.
పళ్ళు అయితే అన్నీ వేసినాయట. సేద్య పనులు గ్యారంటీ.
సేద్యం పని, బండి.
ఫ్రెండ్స్, మరి ఎడ్ల బండుకు కానీ సేద్య బండుకు కానీ పక్కా గ్యారంటీ. ఏ ఊరునా?
మలగవేలి. మలిగేలి.
మలిగేలి. వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారం. ఫ్రెండ్స్, మరి మలిగేలి నుంచి అయితే రావడం జరిగింది, వ్యాపారం అట. మరి ఇలాంటివి అన్న దగ్గర దండికి దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము, కాల్ చేయండి. నెంబర్ చెప్పున nine five double three five double nine double zero five. Friends, మరి అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మంచి సైజులో ఉన్న సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి మనకు ఇలాగే పక్కనే సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా పెద్ద సైజు సీమ ఎద్దులు. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చాయైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్ళ భాగంలో చూసేద్దాం మొదట, అలాగే వెనుక తోక భాగంలో కానీ. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, ఏ ఒక్కడి నుంచి వచ్చేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏమన్నా తుమ్మలంబీడు. ఫ్రెండ్స్, మరి తుమ్మలంబీడు నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి వ్యాపారమా రైతా? వ్యాపారం. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినండి.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేస్తాము. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారం అంటే కదా. నెంబర్ చెప్పిన
నంబర్ చెప్పు చెప్పు.
చెప్పండి, మీ ఇద్దరు ఒకటే కదా ఫ్రెండ్స్. మరి అన్న నెంబర్ అయితే నేను ఇప్పుడు చెప్తాను. తొంభై ఐదు సున్నా రెండు ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు డెబ్బై, nine five zero double two nine three four seven zero number contact చేయండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ సంత సంతకు వస్తుంటారా మీరు ఫ్రెండ్స్? మరి సంత సంతకు మంచి మంచి సైజులు అయితే తీసుకురావడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి మనకు అలాగే ఇక్కడ పక్కనే సింగిల్గా ఉన్న సీమ పెద్ద సైజు సీమ ఎద్దు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ ఏ విధంగా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మళ్ళీ మొత్తం ఫస్ట్ అయితే వెనుక భాగంలో చూసేద్దాము. ఏందన్నా ఇద్దరు ఒకటేనా ఇవి? సపరేట్ సపరేటా ఫ్రెండ్స్? మరి అలాగే పక్కనే మరొక జత కూడా ఉంది, ఇద్దరు ఒకటేనట. మరి వీటిని కూడా చూసేద్దాం ఫస్ట్ వెనక భాగంలో మొదటగా.
ఫ్రెండ్స్ మరి చాలా దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి మనకు ఈ ఎద్దులు, కిలారి ఎద్దులు. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చారైతే మనం తెలుసుకుందాం. ఎవరన్నా?
చక్రాల.
చక్రాల. ఫ్రెండ్స్ మరి చక్రాల నుంచి అయితే రావడం జరిగింది. ఎక్కడది?
పదకొండు దగ్గర.
పత్తికొండకి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ?
ఐదు.
ఐదు కిలోమీటర్లు అవుతుంది. ఫ్రెండ్స్ మరి చక్రాల వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారము. ఫ్రెండ్స్ మరి వ్యాపారం అంటే ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. పళ్ళు అన్నీ వేసినాయి కదా, సవగలుపుతున్నాయి.
కడాల్సా వాళ్ళ.
ఫ్రెండ్స్ మరి కడలు సవగలుపుతున్నాయట, మలుపులు. మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము, కాల్ చేయండి. ఇదేం చెప్పినావు రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్న సీమ అయితే అయితే దీని ప్రైస్ డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారట, సెవెంటీ ఫైవ్ థౌజండ్. మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పిన
డెబ్బై ఏడు ఎనభై నలభై తొమ్మిది అరవై ముప్పై ఒకటి.
డెబ్బై ఏడు ఎనభై నలభై తొమ్మిది అరవై ముప్పై ఒకటి. ఫ్రెండ్స్ మరి నెంబర్ అయితే తీసుకున్నాం, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఫ్రెండ్స్ మరి మనకు అలాగే ఇక్కడ హల్లేకర్ జాతికి సంబంధించిన దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, మరి ఎక్కడి నుంచి వచ్చారైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా వెనుక భాగం మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. మరి ఏ నిదామబ్బా. ఫ్రెండ్స్ మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఏ ఊరనా?
తొమ్మిది కూడా.
తుమ్మలంబీడు. ఫ్రెండ్స్ మరి తుమ్మలంబీడు నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమే. ఫ్రెండ్స్ మరి వ్యాపారం అయితే అన్ వ్యాపారం అట అన్న సంత సంతకు మంచి సైజులు తెస్తుంటాడు. మరి ఏం చెప్పినావు రేటు ఇవి?
ఇవనా ఒకటి పదహైదు చెప్తున్నా.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు కడపళ్ళు.
కడపలునా?
ఫ్రెండ్స్ మరి మలుపులో ఉంది కడపళ్ళతో.
కడపలు.
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి అన్నకు. అన్న నెంబర్ అయితే మనం తీసుకుందాం. నెంబర్ చెప్పిన అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
ఫ్రెండ్స్ మరి అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేశాము. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ చూడండి. ఇది ఒక జత తెచ్చినారా, ఇంకేమైనా తెచ్చినారా?
ఐదు జతలు వచ్చినాయన.
ఐదు తెచ్చినారా? ఎక్కడున్నాయి అవి?
ఇక్కడే ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి మనకు అలాగే ఇక్కడ మంచి సైజులో నలుపు కలర్లో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి ఇవైతే చాలా దిట్టంగా ఉన్నాయి. వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, మరి ఎక్కడి నుంచి వచ్చారైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బుసలు అయితే చాలా కొడుతున్నాయి, చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మొదటగా వెనుక భాగంలో మొత్తం చూసేద్దాము. ఏ ఊరునా?
తుమ్మలంబీడు. ఫ్రెండ్స్, మరి తుమ్మలంబీడు నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమే కదా, రైతునా? వ్యాపారము. ఏం చెప్పినారు రేటు ఇవి? లక్ష. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్, లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. చేద్దాం పనులు బాగా చేస్తాయా? పొలం పనులకైతే పక్కా గ్యారంటీ ఫ్రెండ్స్. మరి ఈ సీమ ఎద్దులు నెంబర్ చెప్పిన
Eight double zero eight
eight double zero eight eight four eight one two seven.
eight four eight one two seven.
Friends, మరి అన్న అయితే మనకు నెంబర్ చెప్పాడు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి మనకు అలాగే పక్కనే ఉన్న పెద్ద సైజులో ఉన్న చాలా దిట్టంగా కనిపిస్తున్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. మొదటగా వీటి చూసేద్దాము ఫ్రెండ్స్. మరి మంచి సైజులో కనిపిస్తున్న ఎద్దులు అయితే కళాభాగంలో చూసేద్దాము. ఏం చెప్పినారు రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా తొమ్మిది.
మీ తుమ్మలంబీడేనా ఫ్రెండ్స్? మరి తుమ్మలంబీడి నుంచి అయితే రావడం జరిగింది. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారము.
మూడు తాడులు వరుస.
ఈ మూడు మీవేనా?
ఈ మూడు ఆ ఒంటి.
ఎక్కడ ఒంటి?
ఆ ఖమ్మం కట్టేశారు.
అవునవునులే ఫ్రెండ్స్. మరి వీటిని గురించి చూసేద్దాము. ఫస్ట్ అన్న నెంబర్ అయితే మనం తీసుకుందాం ఫ్రెండ్స్. మరి ఇక్కడే కూడా ఎరుపు మరియు గోధుమ పుల్ల ఎద్దులు అయితే మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఇవి కూడా అన్నవేట. మరి వీటి మొత్తం చూసేద్దాం. వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో అలాగే తెలుసుకుందాం. ఇవేం చెప్పినావునా?
ఈ ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఈ పళ్ళు అన్నీ వేసినాయి కదా? నెంబర్ చెప్పున six three zero four double one eight zero five zero.
Six three zero four double one eight zero five zero.
Friends, మరి అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ చేశాము. ఈ రెండు జతలు అన్నవేట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకు అలాగే ఇక్కడ పెద్ద సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉందైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి కాల భాగంలో చేద్దాం మొదట ఫ్రెండ్స్. ఇది నలుపు రంగులో ఉన్న సీమ ఎద్దు. ఏం చెప్పినా అన్న రేటు?
లక్ష ఐదు చెప్తాను.
లక్ష ఐదు. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఏ ఊరు?
తుమ్మలపేడు.
తుమ్మలంబీడు. ఫ్రెండ్స్, మరి తుమ్మలంబీడు నుంచి అయితే రావడం జరిగింది.
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. సేద్యం పనులు బాగా చేస్తాయా?
అవును.
పక్కా అయితే పొలం పనులు గ్యారంటీ ఇస్తున్నారు. మరి నెంబర్ చెప్పిన?
తొంభై మూడు.
తొంభై మూడు.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి.
నలభై.
నలభై.
డెబ్బై రెండు.
డెబ్బై రెండు.
పదమూడు.
పదమూడు. ఫ్రెండ్స్, మరి అన్న అయితే మనకు నెంబర్ ఇచ్చి చెప్పాడు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇదొక జత తెచ్చినారా, మనకి ఏమైనా తెచ్చినారా?
గాడు జత.
ఎక్కడ ఫ్రెండ్స్? మరి మనం ఇప్పుడు అన్న నెంబర్ అయితే తీసుకున్నాం కదా, అన్నవైనట్టు ఈ ఎద్దులు కూడా. మరి ఈ ఎద్దులు రేట్ ఏ విధంగా ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వచ్చిరి వాట్సాప్ పెట్టినా.
ఫ్రెండ్స్, మరి ఇవి కూడా చాలా దిట్టంగా అయితే మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఏం చెప్పినా అన్న రేటు? ఒకటి పదహైదు. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నారు. పళ్ళన్నీ వేసినాయి కదా?
కడ.
ఆ, సేద్యం పనులు గ్యారంటీ.
గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఇస్తున్నారు రైతులు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, ఆ నెంబర్ కాల్ చేయండి.